Hi friends, welcome to G square. పంతొమ్మిది వందల నలభైలో ఒక గ్రామం. ఈ సినిమా రెండు వేల ఎనిమిదిలో నిర్మించబడి జాతీయ పురస్కారం పొందిన తెలుగు మూవీ. గురజాడ అప్పారావు గారి రచన, ఘోష ఆధారంగా ఈ చిత్రం రూపొందించబడింది. స్త్రీల పట్ల, వెనుకబడిన కులాల పట్ల గతంలో సమాజ వైఖరి ఎలాగా ఉండేదో ఈ చిత్రం యొక్క మూలకథ. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సరే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే, సరిగ్గా కంటి చూపు కూడా లేని ధనికుడైన డెబ్బై ఏళ్ల ముసలి బ్రాహ్మణుడు దీక్షితులు. ఆయనకు భార్యాపిల్లలు లేరు. అతడు ఒక పదహారేళ్ల వయసున్న సుశీలను చూసి ఆమె తల్లిదండ్రుల వద్దకు పోయి పెద్ద మొత్తంలో కన్యాశుల్కం ఆశ చూపి ఆమెను పెళ్లాడతానని అడుగుతాడు. అలా దీక్షితుల గారితో చాలా చిన్న వయస్కురాలైన సుశీలకు వివాహం జరుగుతుంది. ఎన్నో ఆశలతో కొత్త జీవితంలోకి అడుగుపెట్టిన సుశీలకి ఆ ముసలి భర్తతో నిరాశే మిగులుతుంది. ఒకరోజు పూజ చేయడానికి గోదావరి దగ్గరికి వెళ్ళిన సుశీలకి తన ఈడువాడైన అట్టడుగు కులానికి చెందిన సూరి అంటే బాలాదిత్యతో పరిచయం ఏర్పడుతుంది. ఈ పరిచయం కాస్త సహజీవనానికి దారితీస్తుంది. సుశీల ఒక బిడ్డకు తల్లైన సంగతి తెలుసుకున్న అగ్రహారం వారు వారిద్దరికీ శిరోమండనం చేయించి సుశీలను చీకటి గదిలో బంధించి సూరిని ఊరు నుంచి బహిష్కరిస్తారు. చివరకు దీక్షితులు మనసు మార్చుకొని వారిద్దరికీ వివాహం జరిపిస్తాడు. సూరిని బహిష్కరించడంతో నిమ్న కులాల ప్రజలు పనుల పనులను బహిష్కరించడంతో అగ్రహారం పెద్దలు కూడా తమ మనసులు మార్చుకొని సూరి సుశీలల వివాహానికి సహకరిస్తారు. ఈ చిత్రం తెరకెక్కి తెరకెక్కించడంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు దర్శకులు. ప్రతి చిన్న సన్నివేశాన్ని సహజ సిద్ధంగా చిత్రీకరించారు. పంతొమ్మిది వందల నలభై నాటి పల్లెటూరి వాతావరణాన్ని, గోదావరి నది అందాలని, అగ్రకులాలు అట్టడుగు కులాల వారి పట్ల వారి మాటల్లా వారి మాటల్లోని యాసని చక్కగా తెరకెక్కించారు. ఈ చిత్రం ద్వారా ప్రతి కులం వారికి మరొక కులం వారితో అవసరం తప్పనిసరిగా ఉంటుంది అనే సందేశాన్ని ఈ మూవీ ద్వారా ఇచ్చారు. ఇక ఈ సినిమాలో దీక్షితులుగా ముక్కురాజు గారు, సు హీరో సూరిగా బాలాదిత్య గారు, హీరోయిన్ సుశీలగా శ్రీరమ్య నటించారు. ఇంకా ఈ సినిమాకు జాతీయ ఉత్తమ తెలుగు చలనచిత్రం అవార్డు కూడా లభించింది. సరోజినీదేవి జాతీయ సమైక్యత పురస్కారం కూడా ఈ సినిమాకు లభించింది. నంది ఉత్తమ సహాయ నటులుగా ముక్కురాజు గారికి, నంది ప్రత్యేక జ్యూరీ అవార్డుని సుశీల గారికి అందించడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.